Karimnagar జిల్లా కేంద్రంలోని వివేకానంద డిగ్రీ మరియు పీజీ కళాశాల జాతీయ సేవా పథకం ఆధ్వర్యంలో నేడు సెప్టెంబర్ ఇరవై నాలుగు ఎన్ఎస్ఎస్ ఫార్మేషన్ డే యాభై ఆరు వసంతాలను పురస్కరించుకుని ఘనంగా వేడుకలను నిర్వహించినట్లుగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సిహెచ్ శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కళాశాల ప్రిన్సిపల్ సిహెచ్ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి ఎన్ఎస్ఎస్ వాలంటీర్ సమాజ సేవ పట్ల వ్యక్తిగత బాధ్యతలు కలిగి ఉండాలని, తద్వారా నవభారత సమాజాన్ని నిర్మించవచ్చని పేర్కొన్నారు. కళాశాల ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారి ధనపూరి సాగర్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి సమాజ సేవ పట్ల అంకిత భావంతో పనిచేయాలని మరియు సామాజిక స్పృహను అలవర్చుకోవాలని, తద్వారానే సమాజాన్ని చైతన్యపరచవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా నేడు కళాశాల ఆవరణంలో మొక్కలను నాటి స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని కళాశాల principal doctor C H Srinivas, N S S programme అధికారులు ధనపురి సాగర్, బైరం మహేష్, నల్ల Srinivas, S C O B Sampath Kumar, A O B Shravan Kumar, N S S volunteers పాల్గొన్నారు.
వివేకానంద డిగ్రీ మరియు పీజీ కళాశాలలో నేడు ఎన్ఎస్ఎస్ జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకొని మా కాలేజ్ ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో కళాశాలలో స్వచ్ఛ భారత్ నిర్వహించడం జరిగింది. అలాగే కళాశాల పరిసర ప్రాంతాల్లో కూడా స్వచ్ఛ భారత్ నిర్వహించి చెత్తా చెదారంతా కూడా వేరువేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క వాలంటీర్ నేర్చుకోవాల్సింది ఏంటి అంటే ఎన్ఎస్ఎస్ ద్వారా సామాజిక సేవను అలవర్చుకోవాలి. సామాజిక సేవ సేవ ద్వారానే మనం మన మన తరఫున మనం మన దేశానికి ఎంతో కొంత సేవ చేసినట్టుగా మనం తృప్తి చెందుతాం. సో ఈ సామాజిక సేవను ప్రతి ఒక్కరు కూడా తమ విధిగా భావించి అందరూ కూడా సామాజిక సేవలో ముందుండాలని ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్క ఎన్ఎస్ఎస్ వాలంటీర్ని కోరుకుంటున్నాను.